బాపట్ల జిల్లా చీరాలలో ఎమ్మెల్యే కొండయ్య ఆధ్వర్యంలో లీడ్ కార్పొరేషన్ చైర్మన్ పిల్లి మాణిక్యరావు బాపట్ల అర్బన్ డెవలప్మెంట్ సలగాల రాజశేఖర్లకి ఆత్మీయ సన్మాన కార్యక్రమం నిర్వహించారు ఈ సందర్భంగా పార్టీలో కష్టపడిన ప్రతి కార్యకర్తకు గుర్తింపు ఉంటుందని ఎమ్మెల్యే కొండయ్య అన్నారు నియోజకవర్గంలో పనిచేసిన వారికి సముచిత స్థానం కల్పించేందుకు అధిష్టానంతో మాట్లాడతానని ఆయన హామీ ఇచ్చారు గత ప్రభుత్వ పాలన వల్ల రాష్ట్రం ఇరవై ఎనిమిది సంవత్సరాలు వెనకబడిందని ఎమ్మెల్యే కొండయ్య ఆరోపించారు ఇజ్ఞులైనటువంటి వాళ్ళు చేరాలంటే ఉద్యమాల పురిటిగడ్డ చాలా మంది పనిచేశారు యేసుత్రం లాంటి మిత్రుడు లేకపోతే జూలియన్ లాంటి వాళ్ళు ఎంఆర్పీఎస్ పేరు మీద ఉన్నటువంటి వాళ్ళు మహానాడు పేరు మీద ఉన్నటువంటి వాళ్ళు చాలా మంది పనిచేశారు వాళ్ళు బైబుల్ తో బైబుల్ తీసుకొని వస్తారేనో బైబుల్ కి సంబంధించిన మాటలు మాట్లాడతారేనో ఓట్లేసి ఒకసారి మోసపోయాం తెలుగు గల వాళ్ళు కాబట్టి మరోసారి మోసపోకూడదు అందుకని ఏమంటున్నానంటే కొండయ్య గారు ఇక్కడ మూడు నాలుగు సార్లు ఎమ్మెల్యేగా గెలవారు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఇంకా ఆయన బ్రతికున్నంత కాలం ముఖ్యమంత్రి అవ్వాలి ఆ తర్వాత అయినా సరే ఈ కూటమికి సంబంధించినటువంటి వాళ్ళే ముఖ్యమంత్రి అవ్వాలి ఎందుకు చంద్రబాబు నాయుడు గారికి ముఖ్యమంత్రి పదవి కొత్త ఆయన అనేక సార్లు ముఖ్యమంత్రిగా చేశారు చాలా మంది పెద్దలు కూడా ఉన్నారు వాళ్ళందరూ కూడా చేశారు ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచి కాదు ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలి పొరపాటు జరిగితే ఒక్కసారి ఒక సంవత్సరం పాటు ఇంట్లో ఉన్న యజమాని తాగుబోతైతే ఆ కుటుంబం దాదాపు ఇరవై సంవత్సరాలు వెనకబోతుంది ఒక సైకిల్ గారిని ముఖ్యమంత్రిగా ఐదు సంవత్సరాలు మనం తెచ్చుకుంటే ఈ రాష్ట్రం పాతికేళ్ళకి వెళ్ళింది విఘ్నులైనటువంటి వాళ్ళు చేరాలంటే పెద్దలు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యత అయినటువంటి శ్రీ ఎంఎం కొండయ్య గారు